Hi friends, good morning. ఈరోజు నేను హైదరాబాద్లో ఒక ఎగ్జామ్ ఉండి హైదరాబాద్కి వచ్చాను. పొద్దు పొద్దున్నే నాకు తెలిసిన ఒక పెద్ద మనిషిని కలవడానికి వెళ్తున్నాను. ఇక ఎప్పుడు టిఫిన్ చేస్తానో తెలియదు అని ఈ దారిలో వెళుతూ ఉంటే ఆర్ఎన్ఎస్ కాలనీ డ్రీమ్ హోమ్స్ దారిలోనే ప్రభాకర్ అన్న టిఫిన్ సెంటర్ కనిపించింది. యాక్చువల్లీ ఆ పేరులో ఒక పొరపాటు కూడా ఉంది. ప్రభాకర్ శారదా టిఫిన్ సెంటర్ అనాలి. శారదక్క పేరు పెట్టలేదు, అన్నొక్కడే తన పేరే పెట్టిండు. పని మాత్రం ఇద్దరు పొద్దునే లేచి చేస్తున్నారు. పొద్దున ఆరు గంటలకే టిఫిన్ రెడీ అయి ఉంది. నేను ఇక్కడికి రాగానే ఆశ్చర్యపోయాను. రెడీగా ఉందా, కాసేపు కూర్చోవాలా అని. రెడీగా ఉంది రండి తమ్ముడు అన్నాడు ప్రేమగా. చాలా ఆశ్చర్యం వేసింది. చూస్తే దగ్గరలో ఫ్రిడ్జ్ లేదు, మరి వర్కర్లు ఎక్కువ మంది లేరు. అన్న ఇక ఏం మాట్లాడాలన్నా అర్థం కాలేదు. అన్న ఎంత రెంట్ ఎంత ఉంది అని అంటే, ఈ ఇంటి స్థలం ఆయన మంచి ఆయన, నాకు కొంచెం రీజనబుల్ రేట్కే ఇచ్చిండు, ఇక్కడే పని చేసుకుంటున్నాం, మేము ఇద్దరమే ఇక్కడే చాలా కాలంగా చేస్తున్నాం అన్నాడు. అదే నేను మరి ఏ వర్కర్లు ఎవరు ఏం లేరు అంటే మేమిద్దరమే ఉన్నాం కాబట్టి మాకు వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఈ కాలనీ వాళ్ళు ఇంట్లో వండుకొని తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఒకవేళ ఇంట్లో వండింది కాకుండా ఏదైనా బిజీ బిజీగా ఉండి బయట తినాలనుకుంటే మా దగ్గరకు వస్తే ఎంతో సంతోషంగా ప్రేమగా మేము చూసుకుంటాము అని చెప్పారు. కానీ చాలామంది బండి వేసుకొని, కార్ వేసుకొని, బైక్ల మీద కాస్త దూరం వెళ్ళి అక్కడెక్కడో టిఫిన్ చేస్తున్నారు అని అన్న అన్న మాట నన్ను కలిచివేసింది. ఒక్కసారి ఆలోచించండి, మీరు బైక్ తీసి పది నిమిషాలు ప్రయాణించి మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఆ పెట్రోల్ డీజిల్ ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? నేను ఇక్కడ అడిగాను, రుచిగా చాలా రుచిగా ఉంది. నేను మామూలుగా ఎక్కడ ఒక ఇడ్లీ ఒక వడ తింటా, కానీ ఇక్కడ రెండో ఇడ్లీ రెండో వడ కూడా వేయించుకున్నాను. చాలా సూపర్ టేస్ట్ ఉంది. ఒక టేస్టే కాదు, ఎక్కడ అశుభ్ర అశుభ్రత లేదు. వీళ్ళిద్దరే ప్రేమతో చేస్తున్నారు. మళ్ళీ రాత్రి మిగిలింది పొద్దున పెడతా పెడతారా అని అంటే ఫ్రిడ్జ్ కూడా లేదు, ఫ్రిడ్జ్ కూడా లేదు. ఇద్దరే ఉన్నారు భార్యాభర్తలు, చాలా ప్రేమగా. ఈ ఈ ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మీరు ఒక ఫోన్ చేసి ఒక మెసేజ్ పెడితే మీ ఇంటికి పార్సిల్ తీసుకొచ్చి ఇవ్వడానికి అన్న స్కూటీ కూడా కొనుక్కున్నాడు. ఇది కూడా కాలుష్యం కాకుండా ఉండే స్కూటీ ఉన్నది ఇక్కడ. అంతేనా? ఎలక్ట్రికల్ స్కూటీయే ఉన్నది. మరి ప్రభాకర్ అన్న శ్రమను మాత్రమే నమ్ముకున్న మంచి మనిషి, మంచి దైవభక్తుడు. భక్తితో పాటు శ్రమను నమ్ముకునే తత్వం ఉంది.
నేను టిఫిన్ చేస్తున్నంతసేపు మాట్లాడుతూ ఉంటే కరోనా మాకు కొత్త జీవితాన్ని చూపించింది, రకరకాల ఉద్యోగాలు పనులు చేసే వాళ్ళమని చెప్పారు. అన్నది నిజానికి నిజామాబాదు, అక్కడ నుంచి మా శారదక్కను పట్టుకొని పట్నం తీసుకొస్తాడు అనుకుంటే కూర్చోబెట్టి సాస్తాడు అనుకున్నది. మంచిగా పట్నంలో మా శారదక్క ఏం పని చేస్తుందో చూడండి. నిజామాబాద్ వాళ్ళు మా శారదక్క చుట్టాలు చూడండి. పొద్దున్నే ఈ కష్టం వెనకాల నవ్వు కూడా ఉంది చూసారా, నవ్వుతూ పనిచేస్తుంది. అంటే తను తన కుటుంబాన్ని గొప్పగా తీర్చిదిద్దుకోవాలని. ఎప్పుడు లేస్తారు అని అడిగిన, అడిగితే అన్న ఏం చెప్పిండు, రెండున్నరకు లేస్తాము, ఆరు గంటలకే రెడీగా ఉంటుంది. ఇంకెవరైనా దూర ప్రయాణం వాళ్ళు లేదా బంధువులు ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఐదు గంటలకే టిఫిన్ కూడా అందిస్తాం తమ్ముడు, దగ్గరుంటే నేనే పోయి ఇచ్చొస్తా అని చెప్పిండు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అన్నకి ఎడమ కాలు ఎడమ చేయికి పెరాలసిస్ వచ్చి పక్షవాతం. అన్న ఒకసారి ఈ చెయ్యి లేపు ఎడదాకా లేస్తుంది ఇంతే.
ఏం కాదు.
ప్రాబ్లం ఏంటి ఈడ మెయిన్?
ఇది అంటే ఒట్టిగా ఏం పని చేయకపోతే అప్పు అయిపోతుంది ఒట్టిగానే ఇట్లా పైకి గుంజేస్తుంది.
ఒట్టిగానే పైకి గుంజుద్ది నరం, ఇట్లా పెట్టుకొని ఉంటావు,
ఇట్లా ఎక్కువ శాతం ఇట్లా ఇట్లనే ఉంటాయి.
ఇట్లనే ఉంటారు
నడిచేటప్పుడు చేసేటప్పుడు ఇదే ఎక్కువ ఉంటాయి ఎక్కువ.
అన్న. ఇదే అన్న చిన్న చిన్న కారణాలు చెప్పి శరీరం అంతా మంచిగున్నా ఏ పని చేయకుండా ఉండే మనుషులు ఉన్న కాలం ఇది. భార్యాభర్తలు ఇద్దరు యాభై ఏళ్ళ పై చిలుకు ఉంటాయి, నాకు తెలిసి యాభై ఏళ్ళు ఉంటాయి, యాభై ఆరు ఏళ్ళ వయసు, ఆ ఓ అక్క యాభై మూడేళ్ళు, ఇద్దరు కలిసి రెండున్నరకు లేసి ఇది నడిపిస్తున్నారు.
నాకు యాభై ఆరు, ఆమెకి యాభై మూడు.
ఇది కదా నిజమైన శ్రమ జీవితము అని అంటే. పిల్లల్ని బాగా చదివించుకున్నారు, కూతురికి పెళ్లి చేశారు, కొడుకు కూడా ఇప్పుడు ఉద్యోగానికి వచ్చాడు, జాబ్ చేస్తూ అమ్మా నాన్న మీరు హాయిగా ఇంట్లో ఉండండి అంటే మా చేతనైన పని మాకు నచ్చిన పని మేము చేస్తాము.
జాబ్ చేస్తున్నాడు.
పొద్దున కస్టమర్ ఇక్కడికి వచ్చి అన్న అని పలకరించడము, వాళ్ళకి టిఫిన్ ఇన్ టైంలో ఇవ్వడము. ఈ కాలనీ మొత్తానికి ఇది మా ఒక పొత్తుల టిఫిన్ కుచి పొత్తుల ఇల్లు అన్నట్టు ఇది, అందరి ఇల్లు ఇది. మరి ఇంత క్వాలిటీ టేస్టీగా మళ్ళీ అత్యంత సామాన్య ధరలో పెట్టారు. మీరందరూ ఈ చుట్టుపక్కల వాళ్ళు చూడండి, పరిశుభ్రతను పరిశీలించండి, టేస్ట్ను పరిశీలించండి, ఇంకా ఏమన్నా చిన్న చిన్న మెరుగుదిద్దాల్సినవి ఉంటే వీళ్ళకి సూచించండి. కానీ మనం దూరపు కొండలు నునుపు అన్నట్టు ఎక్కడికో పోయి పళ్ళు రాలగొట్టుకోడు కాదు, మన దగ్గర మన వాళ్ళని మనకు మనం ఒకరికొకరు కాపాడుకోవాలి అన్న ముందే ఓ మాట అన్నాడు, మీరు ఆరోగ్యంగా ఇంట్లో వండుకోండి అంతే. ఇంట్లో వండిన అదే పరిశుభ్రత అదే పదార్థాలతో నేను ఏదో ఏదన్నా పొరపాటు ఉందా అని చూస్తే కమర్షియల్ గ్యాస్ సిలిండరే వాడుతున్నాడు. నేను ఇక రాగానే స్కాన్ చేసిన మొత్తం ఏమన్నా ఉందా అని. తాను మంచి టేస్టీ టిఫిన్ మనకు అందిస్తున్నాడు. మరి ప్రభాకర్ అన్న, మా శారదక్క, వీళ్ళ వీళ్ళ టిఫిన్ సెంటర్కి ఈ బోడుప్పల్ వాళ్ళందరూ తప్పకుండా వచ్చి
నియర్ బై బొల్లిగూడెం, చెంగిచెర్ల, నారపల్లి దాకా డెలివరీ ఇస్తాను నేను ఇప్పుడు ప్రజెంట్.
అమ్మా
నారపల్లి సిక్స్ కిలోమీటర్ ఉంది. ఎవరైనా ప- పది ఇరవై ప్లేట్లు చెప్తే అక్కడికి కూడా ఇచ్చేస్తాను. మల్లాపూర్ ఐదు కిలోమీటర్లు ఉంది, ఎక్కడికైనా డెలివరీ ఇస్తాను నేను.
అది ఇది విషయము మిత్రులారా. ఇప్పుడు ఒక నిమిషం అన్నతో కూడా మాట్లాడిద్దాము. అన్న, ఎంతకాలంగా మీరు ఇది నడిపిస్తున్నారు?
నేను ఇక్కడ వచ్చి ఆరేండ్ల నుంచి టిఫిన్ సెంటర్ పెట్టాను కాలనీలో, అప్పటి నుంచి ఇదే లెక్క. Home delivery eighty percent home delivery ఇస్తాను. ఇక్కడికి వచ్చే twenty members, twenty percent members, eighty percent ఇల్లు ఇల్లు ఎవరు చెప్పిన ఒక ప్లేట్ అయినా రెండు ప్లేట్లు అయినా తీసుకుపోయి ఇస్తాను. సేమ్ రేట్, కాస్ట్ కూడా ఏమి వెయ్యను.
అయ్యారు.
నేను ఏంటంటే కష్టకాలాలలో పెట్టానండి, దానివల్ల ఒకరు బ- నష్టపోవాలని లేదు. నేను మాస్టర్కి ఇచ్చే పైసలు ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు మీరే మాస్టర్ లేరు, మీరే మాస్టర్.
మా భార్య అన్ని ఐటమ్స్ వేస్తుంది, నేను ఓన్లీ పార్సల్ డెలివరీ చూసుకుంటాను.
ఓ వీళ్ళు
మొత్తం ఐటమ్ సిక్స్ ఐటమ్ వేస్తుంది, ఇడ్లీ, వడ, దోశ, బోండా, పూరి, పెసరట్టు అన్ని ఐటమ్స్ ఆమె వేసి ఇస్తుంది. ఫోన్ రాగానే తీసుకుపోయి ఇస్తాను నేను ఇంటింటికి.
Super super super. ఇప్పుడు మీ ఆరోగ్యం బాగాలేదన్నారు, డబ్బులు ఖర్చులైనాయి అన్నారు. ఏం ఏం సమస్య అయింది, ఎన్ని ఖర్చులు అయ్యాయి?
నాకు టూ థౌజండ్ ఫోర్టీన్లో పక్షవాతం,
ఒక్క నిమిషం ఆగవా, ఒక్క నిమిషం.
టూ థౌజండ్ ఫోర్టీన్లో పక్షవాతం వచ్చింది.
రండి అక్క, ఇట్లా రండి, ఇట్లా రండి
టూ థౌజండ్ ఫోర్టీన్లో పక్షవాతం వచ్చింది.
అన్న.
అప్పుడు వన్ మంతే నేను స్పార్క్ హాస్పిటల్ మన ప- ఇక్కడ వెళ్ళాను. డాక్టర్ విక్టర్ గారు అని ఆయన నాకు వేరే డాక్టర్ చనిపోతాడు పట్టుకోండి అంటే ఆయన నాకు ట్రీట్మెంట్ చేస్తా అన్నాడు, నన్ను బతికిచ్చాడు. నేను మంచం మీద ఒక్క నెల కూడా పడుకోలే. నా అంతట నేను ఇది చేసుకున్నాను, ఏదో చేసుకొని తృప్తిపడి నా బతుకు నేను బతుకుతున్నాను, ఒకరి మీద ఆధారపడకుండా చేసుకుంటున్నాను. కాకపోతే ఇక పరిస్థితి హాస్పిటల్ ప్రభావం వల్ల మాకు అప్పుల ప్రాబ్లం తప్ప ఇంకొకటి ఏం లేదు. దానివల్ల మా అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఈ ట్వంటీ ఫైవ్లో నాకు పదిహేను లక్షలు అయినాయి.
ఓ పది ఇరవై లక్షలు ఖర్చు అయినాయా? బా,
జనవరి నుంచి ఇప్పటి వరకు ట్వంటీ ఫైవ్ ఇంకెళ్ళిపోలే, ఇప్పటి వరకు పదిహేను లక్షలు అయినాయి.
పోనీ అక్క ఆరోగ్యం బాగుందా?
పర్లేదు. మొన్న ఒకటే జనవరిలో ఎర్నీ ఆపరేషన్ అయింది ఆమెకు, అదొకటి, ఇంకేం లేదు.
అప్పుడు ఎన్ని డబ్బులు ఖర్చు అయినాయి?
అప్పుడు two point five.
Two point five. బా. ఓ ఓ ప్రజలారా, మనందరము కష్టపడుతున్నాం, జీవిస్తున్నాం. ఈ క్రమంలో మన సంపద అంతా, మనం కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ హాస్పిటల్కి అవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈరోజు నా కొడుకు నా కూతురు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ కాలేజీలో జాయిన్ చేయడానికి ఇప్పటికే ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఏడాదికి ఏసీ క్యాంపస్ మూడు లక్షలండి, రెండు లక్షల డెబ్బై వేలండి, మీరు ఇప్పుడే ఇస్తే రెండు లక్షల యాభై వేలకే మీకు రిజర్వ్ చేస్తామండి, మీ ఇద్దరు పిల్లలు కాబట్టి మీకు ఒక యాభై వేలు తక్కువ చేస్తాం రండి, ఏడాదికి ఐదు లక్షలే, రెండేళ్లలో మీకు పది లక్షలలో ఇంటర్ అయిపోద్ది. ఏంది ఇది, రెండేళ్లలో పది లక్షలు అయిపోవడం ఏంది? అంటే నెలకు యాభై వేల రూపాయలు మేము ఏడ సంపాదించి ఫీజులే కట్టాలి. రెండున్నర లక్షలు, పది లక్షలు, పద్దెనిమిది లక్షలు హాస్పిటల్. ఈ విద్యా వైద్యం అందించని పాలకులను నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇవి రెండు కనుక ప్రభుత్వమే ఉచితంగా ఇవ్వగలిగితే సంతోషంగా బతుకుతాయి వేలాది లక్షలాది కుటుంబాలు. ఈరోజు అవి రెండింటిని వ్యాపారం చేసేసి రోడ్డు మీద పోదామంటే మేము డీజిల్ పెట్రోల్ పోయించుకుంటే అలా సగం పైసలు ప్రభుత్వం పన్నుల రూపంలో దొబ్బేస్తూ ఉంటే డబల్ మమ్మల్ని మేము బయటికి వెళ్తే మేము పెట్రోల్ డీజిల్ పోసుకుంటే అలా సగం పైసలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే దుబ్బుక తినబట్టే. మేము సంపాదించిన పైసలన్నీ దవాఖాన్లకు పోదామంటే దవాఖాన్ల పాలు, చదువుకొని బాగుపడదామంటే ఈ విద్యా సంస్థల పాలు. విద్య వైద్యం ఎందుకు ఇయ్యర్రా నాయన? ఇది ఇయ్యని పాలకులు బతుకుడు ఎందుకు? సత్యంది వీళ్ళంతా దుర్మార్గులు, దరిద్రులు. మిత్రులారా, మరి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఉదయం ఆరు గంటలకే, మామూలుగా ఏడు గంటల దాకా టిఫిన్ ఎక్కడ ఉండదు, కానీ అన్న వాళ్ళు ఆరు గంటలకి రెడీ ఉంచడం నాకు చాలా మంచిగా అనిపించింది. సో కాస్త ముచ్చట్లు పెట్టిన తర్వాత మనము సమకాలీన సమాజాన్ని చూపించాలి కదా. యూట్యూబ్ అయినా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ అయినా ఏదైనా ఏదో హైఫైగా నేను పలానా నీలోఫర్కి వెళ్ళాను. నేను నిన్నగా మొన్న పొద్దున్నే నేను ఒక టిఫిన్ చేశాను. కేవలం రెండే ఇడ్లీలు, కంచి ఐలయ్య సార్ రెండు ఇడ్లీలు, నేను రెండు ఇడ్లీలు, నాలుగు ఇడ్లీలకు మాకు డబ్బులు ఎంత అయ్యాయో తెలుసా? ఐదు వందల అరవై రూపాయలు కట్టాము ఎయిర్పోర్ట్లో. ఇక్కడ ఆ వైజాగ్లో కట్టాము అది. కానీ వెళ్ళేప్పుడు అనిపించింది, ఇప్పుడు మనం అక్కడ తింటే ఎక్కువ అవుద్దని చెప్పి మధ్యలో ఒక చోట ఆగి మా బనికడ రాము అని ఉంటాడు ఎయిర్పోర్ట్లో పనిచేస్తాడు, నాకు బయట నుంచి రెండు టిఫిన్లు తెమ్మంటే వంద రూపాయలకు రెండు టిఫిన్లు పట్టుకొచ్చిండు. పోంగా వంద అయినాయి, కానీ వచ్చేప్పుడు ఐదు వందల అరవై అయినాయి. అంటే అంటే విషయం చెప్తున్నాను మిత్రులారా, మనము మధ్యతరగతి వాళ్ళము, కొంత ధనవంతులు కూడా మీకు దగ్గరలో శ్రమను నమ్ముకొని బతికే వాళ్ళకి ఉపాధిని ఇవ్వడం కోసం ఆలోచించండి. అలాగే ప్రతి ఒక్కరూ ఏ సందర్భంలోనైనా విద్యా వైద్యం ఉచితంగా అందించాలి అనే విషయం మీద మాట్లాడండి. ఇప్పుడు మనం మా శారదక్కను అడుగుదాం. అక్క, మీరు ఎన్ని గంటలకు లేస్తారు?
నేను రెండున్నరకు లేస్తా.
లేచిన కాడ నుంచి ఏమేం పనులు చేస్తారు వరుసగా చెప్పండి.
ఆలుగడ్డ ఉడకబెట్టుకుంటా, ఉల్లిపాయ కోసుకుంటా, పప్పు ఉడకబెట్టుకుంటా. ఆ తర్వాత ఇక అన్నీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత అన్ని బ్యాగులు సదురుకొని స్నానం చేసి దేవుడికి దీపం ముట్టించేసుకొని వస్తాం.
ఈడికి వచ్చినాక ఏమేం పనులు ఉంటాయి మళ్ళా?
ఇక్కడికి వచ్చినాక పప్పు గ్రైండర్ వేసుకుంటా, ఇడ్లీ వడపప్పు, దోశ పిండి కలుపుకుంటా, ఇడ్లీ పిండి కలుపుకుంటా. అవి అయిన తర్వాత చట్నీ వేసుకుంటా. చట్నీ వేసుకొని సాంబార్ చేసుకుంటా, పూరి కర్రీ చేసుకుంటా, దోశ కర్రీ చేసేసుకుంటా.
నేను నేను చెప్పులు ఇప్పుతా, దా మనకి ఇక్కడ ఇక్కడ చెప్పులు రాక ఇక మన దేవుడు కనిపించద్దా? ఇదేనా గ్రైండర్ మిక్సీ?
ఇదే గ్రైండర్. చట్నీ వేసుకుంటా. ఇక మా ఆయన ఆరున్నరకు వస్తాడు. ఆరున్నరకు వస్తాడంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటా.
పొద్దున్నే దేవుడా మాకు మంచి గిరాకీ ఇయ్యని మొక్కుతావు అందరికీ. ఫస్ట్ నువ్వు దేవుణ్ణి గిరాకీ కాదు, నా కాలు చేతులు మంచి ఇయ్యి, నా ఆరోగ్యాన్ని చూసుకో నువ్వు. నేను ఈ కస్టమర్లే దేవుళ్ళు కదా, కస్టమర్ దేవుళ్ళ నేను చూసుకుంటా, నన్ను నువ్వు చూసుకో అని చెప్పు.
దేవుళ్ళు అందరికీ దండం. ఆమె కష్టం అంతా నేను విన్నా. ఈ కష్టం నేను వింటే సరిపోదు, ఎంతోమందికి ఈ ప్రాంత ప్రజలందరికీ వినిపించాలని నేను కెమెరా పట్టుకొని మరీ పెడుతున్నా. మీరు కూడా ఏ దేవుళ్ళన్నా బై మిస్టేక్లా మా శారదక్క గో గోస వినకపోతే ఒకసారి వినుల్లి. మీకు పొద్దుగాలనే సుప్రభాతం వేసి మిమ్మల్ని లేపుతుంది, పడుకునేప్పుడు కూడా మిమ్మల్ని తలుచుకుంటారు. తలుచుకుంటావా లేదా ఎప్పటికి దేవుణ్ణి? ఇంతకు మీరు గోల్ శాలల్లా ఏం కోమట్లాగో ఇంకా వైశ్యాస్ అంటే వీళ్ళు మంచి అన్ని పూజలు చేసేటోళ్ళు, నిజమే కదా?
కోమట్లు.
బ్రాహ్మణులు కోమట్లు జంజనం వేసుకొని మరీ ఉపనయనాలు పూజలు అన్నీ చేసే బ్యాచ్. వీళ్ళు ఎంత గోసపడతారు. కొంతమంది కోమటోళ్ళకేమో మంచి మంచి షాపులు ఇచ్చి సేట్లు సావుకారమ్మలు అయ్యి వాళ్ళు ఆడ అమ్ముకుంటారు. వీళ్ళేమో వీళ్ళకి శ్రమకి ఇచ్చిర్రు. దేవుళ్ళారా మీరు అన్యాయం చేసిలా. మీకు కూడా నేను కూడా దండం పెడుతున్నా. మీరు కూడా వీళ్ళందరూ నుండి ఆలోచించాలా. ఏదేమైనా మీరు చేసిన మంచి పేరు ఉందంటే వాళ్ళకి ఇద్దరు మంచి పిల్లల్ని ఇచ్చారు కదా, మంచి పిల్లలని ఇచ్చిర్రు. ఆ పిల్లలు కూడా ఎదిగిర్రు. ఫస్ట్ మంచి పిల్లలకి ఇచ్చినందుకు సంతోషిస్తున్నది.
సంతోషం.
పొద్దున రెండున్నర మళ్ళీ మళ్ళీ సాయంత్రం ఏమేమి వేస్తారు?
సాయంత్రం ఐదు నాలుగున్నర ఐదింటికి వస్తాను. వచ్చి పప్పులు నానబెట్టేసుకొని పల్లీలు ఎంచుకుంటా, మిరపకాయలు ఎంచేసుకుంటా. ఇక అవన్నీ తర్వాత పునుగులు ఎంచుకొని పునుగు మిర్చి వేసుకుంటా. ఇక్కడ గ్రైండింగ్ చేసుకుంటా. ఇక్కడ రుబ్బినంతసేపు అక్కడ అమ్ముకుంటా.
మళ్ళీ సాయంత్రం ఎప్పుడు పోతావు ఇంటికి?
ఏడున్నర ఎనిమిదింటికి వెళ్తా.
ఎనిమిది గంటలకు పోతారు. మళ్ళీ పదింటి లోపే వండుకుంటారా?
తొమ్మిదిన్నరకు అట్లా అనుకుంటా పోయి వంట చేసుకొని తినాలిగా.
మాకు మళ్ళీ ఆడ మళ్ళీ నీ డ్యూటీ అయినా అక్కడ అక్కడ మన ప్రభాకర్ అన్న చేస్తాడు ఆడ.
అక్కడ నేను లేదు, నేనే
లేదు లేదు, మళ్ళీ వచ్చి ఆమెను ఇంటికాడ కూడా ఆమెని వంట చేయాలి, అది చేయాలి.
అన్నీ ఇంటికాడ అన్నీ నేను.
మరి ఇప్పుడు ఈ ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు అక్క?
నేను మామూలుగా అప్పుడు కరోనా కన్నా ముందు టిఫిన్ సెంటర్లో పార్సల్ కడతాను పోయింటి. ఇక అప్పుడు పార్సల్ కడుతుంటే ఇక కరోనా వచ్చి తగ్గిపోయినాక ఎవరు ఒకరోజు వచ్చి ఒకరోజు వద్దనంటే ఇక నాది నేను సొంతంగా పెట్టుకున్నాను.
ఇక్కడికి రండి. పార్సిల్ కడితే ఇక్కడికి రాక్క.
నాది నేను సొంత చూసి నేర్చుకున్నా అంతే. ఆ ఐటమ్ మాస్టర్ చేయంగా చూసి నేర్చుకున్నా,
కెమెరామెన్ అటుపో. చూసి నేర్చుకున్నావు అంతే.
చూసి నేర్చుకున్నా మాస్టర్ చేయంగా చూసి నేర్చుకున్నా అంతే.
ఇక్కడ రాక, ఇటు రాక, ఇటు రా. చూసి నేర్చుకున్నావు.
మాస్టర్ చూసి నేర్చుకున్నా.
బా ఇవాళ నిన్ను ఓయ్ మెల్ల నిన్న ఈ పుస్తకం చదివిన సమాజ పరిణామంలో స్త్రీ అని.
పర్లేదు పర్లేదు,
అక్క కావాలా గిరాక?
చెప్పండి. రెండు ప్లేన్ దోశ, ఒక రెండు ప్లేన్ దోశ.
ఒక్క ఒక్క నిమిషం ఆగవా అక్క, వీడియో చేస్తున్నా, ఒక్కటే నిమిషం. సో మరి ఈ ఈ పుస్తకం చదివాక కన్నీళ్ళు నాకు ఆగలేదు. ఆడవాళ్ళ శ్రమ ఎంత గొప్పది, వాళ్ళ త్యాగం ఎంత గొప్పది అనేది మనందరం ఈ పుస్తకం చదవాలి. ఇది హెచ్ మూర్తి గారు మూర్తి గారు రాసిన బుక్. దీని మీద నేను ఒక మంచి వ్యాస మన వీడియో కూడా చేసి మీకు పెడతాను. మరి పొద్దున్నే లేచి ఇన్ని ఇన్ని రకాలు మాస్టర్గా తాను ప్యాకింగ్ చేయడానికి వెళ్ళి, ఉపాధి కోసం ప్యాకింగ్ చేయడానికి వెళ్ళి పనులన్నీ నేర్చుకొని తన భర్త సహకారంతో తనే స్వయం శక్తిగా ఎదిగి ఒక చిన్న వ్యాపారం, శ్రమ శ్రమ వ్యాపారం సేవా రంగంలో ముందుకు వెళ్తున్న శారదక్కకి మరియు ప్రభాకర్ అన్నకి ఆల్ the best అన్న.
Thank you.
మీరు ఇంకా పెద్ద స్థాయిలో ఇంకా ముందుకు వెళ్ళాలని, మీ పిల్లలు నిజంగా మీరు మీ పిల్లల మీద ఆధారపడకుండా ఈ పని చేయడం అభినందనీయం. ఎట్లాగో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి కాబట్టి హాయిగా కూర్చొని టీవీ చూసుకుంటూ తింటాననకుండా నిజంగా గ్రేట్ అక్క, thank you. ఇది ఈరోజు ఉదయము సమకాలీన సమాజాన్ని మీకు చూపించే క్రమంలో వీడియో.
రెండు ప్లేన్ దోశ, ఒక మసాలా దోశ.
Thank you. జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు డాక్టర్ బైరి నరేష్.
ఏదో ఇంటర్వ్యూ వచ్చింది.
చాలా ఇంటర్వ్యూస్ ఉంటాయి నావి యూట్యూబ్లో. బైరి నరేష్ అంటే చాలా వీడియోలు వస్తాయి. దీనికి ఐదు పది రూపాయలు తీసుకుంటాడా?
మేమే కుర్చీ కడతాం వారానికి ఒకసారి.
లేనేనా ఏమన్నా ఇయ్యను.
వస్తారు ఇవి అంత ఒక పది రూపాయలల్లా అయిపోతుంది.
మేమే.
బయట వాళ్ళు అయితే ఏం చేస్తారు తెలుసు, షాప్ షాప్కి వాడు ఒకటి సైకిల్ వేసుకొని వస్తాడు, వచ్చి ఇట్లా ఇస్తాడు, యాభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటూ పోతాడు. వారానికి ఒకసారి సోమవారం ఏదో రోజు వస్తాడు, బుధవారం వస్తాడు.
బుధవారం.
ఇది పెద్ద బిజినెస్ ఉన్నది వాళ్ళది, అన్నీ కట్టిపోతానా. Thank you అన్న, నీ నీ చేయి లోపం నాకు కరిగించింది.
Thanks అన్న. కాలు కూడా బెండ్ ఉంటుంది, నడిచి సరిగ్గా బండి నడిపితే ఏర్పడ నడిచేటప్పుడు ఇట్లా అవుతుంది కాలు నడిస్తే.
కాలు కూడా బెండ్. అబ్బా
దానికి పిఎఫ్ అది పెన్షన్ అప్లై చేద్దామంటే కూడా సదరన్ స్లాట్లు దొరుకుతలేవు.
అయ్యయ్యో. Thank you అన్న, వెళ్తాం
ఓకే,
వెల్లుల్లిపాయ ఉల్లిపాయ.
వెళ్తాం.
ఏ ఛానల్ వస్తుంది ఇది?
నాదే channel Bairi Naresh YouTube channel. Okay, ఇంకా మరిన్ని వీడియోలు సమకాలీన సమాజాన్ని నా కంటితో చూసి నాకు తెలిసిన విషయాల్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఖాళీగా ఉన్నప్పుడు మన ఛానల్ చూడండి, మీ పనులు వదిలిపెట్టుకొని చూడకండి. Thank you doctor Bairi Naresh.